మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी, जय देवी भक्तों की प्रियकारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते। सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी, जय देवी श्री हरि की प्रिय कारिणी।
లక్ష్మి, వీని గురించి చింతించవలదు. నీ ఈ గోవు దూడ
మా గోశాల యొక్క శోభను పెంపొందించును.
అలుకను బూని ఆగ్రహముంది హరినెడబాసి పుడమికి వచ్చే. భూలోకమందలి కరవీర నగరం, భూలోకమందలి కరవీర నగరం ఆ మాత మనసుకు ఎంతో నచ్చే. భూలోకమందలి కరవీర నగరం ఆ మాత మనసుకు ఎంతో నచ్చే. అంతట దేవి ప్రతిమగ మారి ఆ స్థానమునందే నివసింపజొచ్చే. అంతట దేవి ప్రతిమగ మారి ఆ స్థానమునందే నివసింపజొచ్చే.
అటువంటి తేజమును నేను ఈ మందిరములో ఎన్నడూనూ వీక్షించలేదు.
కాని ఇది సత్యము మహారాణి. మేమందరము ఆ సమయంలో రాజమందిరము నుండి ప్రజ్వల తేజము పరావర్తనం చెందుటను వీక్షించినాము. నాకు రాజమందిరములో సూర్యోదయమైనట్లుగా గోచరించినది.
మహారాజా, తమరు సూచించు సమయములో రాజమందిరానికి ఒక గొల్లస్త్రీ మాత్రమే వచ్చినది.
గొల్ల స్త్రీయా?
అవును మహారాజా, ఆమె తన గోవును దూడను విక్రయించుటకు వచ్చినది.
స్వామి, ఇదియే ఆ గోవు మరియు దాని దూడ. ఆమెని ద్వారపాలకులే పంపించినారు. నేను ధర నిర్ణయింపక పూర్వమే ఆమె వెళ్ళిపోయినది, అదృశ్యమైపోయినది. ఆమె తన నామమును లక్ష్మి అని వచించినది. ఆమె లక్ష్మి వలె తేజోవంతముగానున్నది.
సునంద, ఆమె మాత మహాలక్ష్మియే అయి ఉందురో. ఆమె తేజస్సే రాజమందిరము నుంచి పరివర్తన చెంది ఉండును.
దేవర్షి వచించినారు, మాతా మహాలక్ష్మి ఏ రూపంలోనైనా విచ్చేసి దర్శనమిచ్చునని.
మనము ఎంతో అదృష్టవంతులము సునంద, మనము ఎంతో అదృష్టవంతులము. ప్రతిహారి,
ఆజ్ఞ మహారాజా.
ఈనాటి నుంచి ఈ గోవును దూడను శ్రద్ధగా పోషించవలెను.
ఆజ్ఞ మహారాజా.
లక్ష్మి, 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 లక్ష్మి.
మాత ప్రసాదించిన గోవుకు ఒకే దూడ కలదు. ఆ దూడ గోవు యొక్క పాలు సర్వమును పానము చేయజాలదు.
కానీ మహారాజా, పాలుపితుడు గోవద్దకు వెళ్ళాను, కానీ గోవు పాలివ్వలేదు.
అయినచో ఆ పాలన్నీయు ఏమైనవి?
మహారాణి, మన గోశాలలో పాలను దొంగిలించు సాహసం ఎవ్వరూ చెయ్యలేరు.
అయితే నీవే స్వయంగా ఆ పాలను నీవు త్రాగితివా?
లేదు, లేదు, లేదు మహారాజా, లేదు. నాకు ఎటువంటి పాపము తెలియదు. ఆ దుష్కార్యమును నేను ఎటుల చేయగలను మహారాజా?
వీక్షింపుము ప్రతిహారి, నేను నీకు మరి ఒక అవకాశం ప్రసాదిస్తున్నాను. మరి ఒకసారి నీవు అటులు చేసినచో నేను నీకు కఠిన శిక్ష విధించెదను.
ప్రణామములు మహారాజా, ప్రణామములు మహారాణి. లక్ష్మీ, లక్ష్మీ, ఎందుకు అలా అరుస్తున్నావు? ఎవరి కోసం ఎందుకు అరుస్తున్నావు? ఆ నీ మూలంగా నీ మూలంగా మహారాజు గారు నన్ను పిలిపించి తిట్టుని తిట్టి తిట్టకుండా మరీ తిట్టారు తెలుసా నీకు? ఆ నీ కారణంగానే. అవును, నువ్వు ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు? ఎవరికి పాలిస్తున్నావు? నువ్వు మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళి ఎవరికైనా పాలిచ్చి వచ్చావంటే మహారాజు గారు నా తలనరికి కోట గుమ్మానికి వేలాడి కడతారు. తల్లి, తల్లి, నన్ను రక్షించమ్మా, పాలియ్యమ్మా, పాలి తల్లి, పాలి. అయితే నువ్వు నా మాటనువా? పాలివ్వవా? నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, నీకు దండం పెడతాను, వెళ్ళక. అయ్యో, ఆ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. అయ్యో గోమాత, ఆగమ్మా, ఆగు తల్లి. అయ్యయ్యో తల్లి, నీకు దండం పెడతాను, ఆగమ్మా. అయ్యో, రోజు ఎక్కడికి వెళ్తుంది ఇది? ఏమిటి విచిత్రం, ఆశ్చర్యంగా ఉంది.
ఈ దృశ్యం విచిత్రంగా ఉంది.
ఆ గొల్లవాడు మన ఆజ్ఞను ధిక్కరించినాడు మహారాణి. యథాతథంగా ఈ రోజు కూడా ఆ గోవు పాలన ఇవ్వలేదు. ఇక నాకు ఎటువంటి సందేహము లేదు. నాకు విశ్వాసము కలుగుతున్నది ఆ గొల్లవాడే పాలను అపహరించాడని. ఆ గొల్లవాని అపరాధమునకు నేను వానిని అవశ్యము దండించెదను.
తిరిగి అతనికి అవకాశం ఇచ్చి చూడండి మహారాజా.
అంటే
ఆ గొల్లవాడు సత్యమునే వచించి ఉండవచ్చునుగా.
మహారాణి, తమరు నాకంటే ఆ గొల్లవానిని అధికంగా విశ్వసించుతున్నారు.
నన్ను అపార్థం చేసుకొనుచున్నారు మహారాజా.
గోవు వెంకటాద్రిపైకి వెడలి తన క్షీరమును ప్రవహింపచేయుచున్నదా? దానిని నేను విశ్వసించవలెనా?
తమరు స్వయముగా తమ నేత్రములతో వీక్షించినచో తమరు ఈ సత్యమును అంగీకరించవలెను. తమరు ఆ గొల్లవానిని దండించదలిచినచో తమరు ఆలకించినది విశ్వసింపక సత్యము పరిశోధించుట తమరి ధర్మము. ఆ ధర్మమును నిర్వర్తించండి.
తమరు సత్యమునే వచించినారు మహారాణి. రేపు నేను స్వయంగా ఆ గొల్లవాని వెంట వెడలి సత్యమును పరిశోధించెదను.
ఇక్కడికే మహారాజా ప్రతిరోజు వస్తూ ఉంటుంది. అటు చూడండి మహారాజా, అక్కడికి వెళ్ళి నుంచుని తన పొదుగులో ఉన్న పాలన్నీ ధారగా వర్షింపజేస్తుంది మహారాజా.
గోమాత ఈ విధముగా వ్యర్థముగా తన క్షీరమును మట్టిలో ప్రవహింపచేయదు. ఆ స్థలములో ఏదో ఆకర్షణ శక్తి కలదు. అది మాతను పలుమార్లు తన వైపు ఆకర్షించుతున్నది. తన ఇచ్ఛతో క్షీరవర్షము కురిపించుటకు వివసురాలను చేయుచున్నది. గోమాత ఇటులు ఎందులకు సమ్మోహితురాలైనది? దీని గురించి తెలుసుకుని తీరవలెను. ఇక తెలిసిపోవును. ఎవరు ఇటుల దాగి చోరుని వలె క్షీరమును పానము చేయుచున్నారు.
ఓరి మూర్ఖుడా, నీవు ఎంతటి అనర్థము గావించినావు?
ఎవరు? ఎవరు నీవు?
నేను నేనే వచించుచున్నాను.
ఇది విచిత్రముగానున్నది.
నీవు ఎంతటి పాపము చేసితివో నీకు తెలియదు. సాక్షాత్తు భగవానులు వెంకటేశులు విష్ణువు పైన నీ ప్రహారము గావించినావు.
లేదు, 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 లేదు.
ఈ దుష్కర్మకు దండన నీవు అనుభవించి తీరవలె.
నన్ను క్షమించండి, క్షమించండి. తమరు ఎవరైనాను నన్ను క్షమించండి, నన్ను క్షమించండి,
రాజా చోళ, నీ ఈ పాపము క్షమాయోగ్యము కాదు. నీవు రాక్షసంగా వ్యవహరించినావు. కావున నీవు రాక్షసునిగా మారెదవు.
క్షమించండి పరంధామ, నన్ను క్షమించండి. ఇంత భయంకర దండనను నాకు విధించవలదు పితామహ, నాకు విధించవలదు. తమరి మహత్యము మనుష్యుని అభిశాపము అశంకల అశంకల జాలములో బంధించును. మహామహా బుద్ధిమంతులు మేధావులే వారి మాయలో చిక్కుకొనెదరు. నన్ను ఉద్ధరించండి పరంధామ, నన్ను ఉద్ధరించండి.
రాజా చోళ, నీవు అవశ్యము దండన అనుభవించియే తీరవలెను. ఈ జన్మలో రాక్షసుడవైనను నీవు రాబోవు జన్మలో ఆకాశరాజు రూపములో జన్మించవలసి ఉన్నది. నీ పుత్రిక పద్మావతి యొక్క వివాహం వెంకటేశ్వరునితో జరుగును.
మహారాణి, మహారాణి,
గోపాలక, నీవు రాచమర్యాదలను మరచినావా?
మహారాణి, నేను చూసిన సంఘటన గనక తమరు కూడా చూసుంటే అన్నీ మర్చిపోతారు మహారాణి. అనర్థం జరిగిపోయింది.
ఎవరికి అనర్థమనుచున్నాడు?
నేను నేను మన మహారాజు గారి గురించి చెప్తున్నాను.
ఏమైనది వారికి? ఎచ్చటనున్నారు? ఏమైనది? వచించుము. ఏమైనది మహారాజులకు? నీ వెంటనే కదా వచ్చినారు, ఎచ్చట విడిచితివి?
మహారాణి, నన్నేం చెప్పమంటారు? మహారాజు గారు, మన మహారాజు గారు మహారాజు గారు రాక్షసుడిగా మారిపోయారు. నేను చెప్పేది నిజమే మహారాణి, నిజం నేనే చెప్తున్నాను. బ్రహ్మదేవుని శాపంతో మన మహారాజు రాక్షసునిగా మారిపోయారు మహారాణి.
లేదు, లేదు, అటుల సంభవించి ఉండదు. లేదు, లేదు, లేదు గోపాలక, అటుల సంభవము కాదు, కాదు.
నారాయణ నారాయణ నారాయణ. హే మాతా మహాలక్ష్మి, ఏమిటి ఏమిటి ఈ లీల? ఒక ధర్మశీలుడైన పురుషుడు దుర్మార్గుడైపోయాడు. చోళ మహారాజు రాక్షసుని వలె మారి అల్లకల్లోలము రేపుతున్నాడు. అధర్మానికి అనాచారాలకు నెలవైపోయాడు. నారాయణ నారాయణ నారాయణ.
మహారాణి, అరుగో ఆయనే మన మహారాజు.
హే భగవాన్, ఏమి అనర్థము వాటిల్లినది?
మహారాణి, నీవు ఎందులకు ఇచ్చటకు వచ్చితివి? వెళ్ళిపో ఇచ్చట నుంచి. నీ మహారాజు చోళుడు ఇప్పుడు మానవ రూపంలో లేడు, రాక్షస రూపంలో ఉన్నాడు. మన ఇద్దరి భార్యాభర్తల సంబంధము ఇంతకు ముందు మానవ రూపంలో ఉన్నంత వరకే. ఇప్పుడు మేము రాక్షస రూపంలో ఉన్నాము. రాక్షస రూపంలో. ఆ వెడలము.
నేను తమరిని ఎటుల విడిచి ఉండగలను స్వామి? నేను తమరి అర్ధాంగిని. తమరు ఇలా రాక్షసుడుగా మారుటకు గల కారణమేమి? నేను భగవంతుని నన్ను కూడా రాక్షసిగా మార్చవలనని ప్రార్థించెదను. నన్ను కూడా మీరు రాక్షసిగా స్వీకరించండి స్వామి.
వలదు మహారాణి, ఈ శాపమును నేను ఒంటరిగానే అనుభవించవలసి ఉన్నది. తమరు ఇతడి నుండి వెడలిపోండి, వెడలిపోండి ఇతడి నుండి. నా శరీరము క్షణ క్షణానికి రాక్షస ప్రవృత్తులతో నిండిపోతున్నది. నా మనస్సు కూడా నా మనస్సు కూడా రాక్షస ప్రవృత్తితో క్రమేపీ మారిపోతున్నది.
అనర్థము జరగనివ్వండి స్వామి. నేను ప్రతి జన్మలోనూ తమరి వెంటే ఉండేదనని శపథము చేసినాను. నేను అటుల తమరికి సహకరించనిచో ఇక ప్రయోజనమేమి కలదు? ఇటుల జీవించుట కంటే మరణించుట మేలు.
వలదు
ఆ మృత్యువును తమరే నాకు స్వయముగా ప్రసాదించినచో నేను అదృష్టవంతురాలుగా భావించెదను.
వలదు మహారాణి, వలదు. వెళ్ళిపో ఇతడ నుంచి, దయచేసి ఇతడి నుంచి వెడలిపోము.
తమరు నాకు మృత్యువును ప్రసాదించనిచో నేనే స్వయముగా మృత్యువునకు నన్ను నేను అర్పించుకొనిదను.
వలదు మహారాణి, వలదు. దయచేసి తమరు వెడలిపోండి.
హే అగ్నిదేవా, నేను సత్యమైన మనసుతో నా పతిని పూజించినచో నేను నా పతి స్థానములో ఎన్నడూ పరాయి పురుషుని గురించి యోచించి ఉండని ఎడలా తమరు ప్రత్యక్షమై నా ప్రాణములను స్వీకరించండి.
వలదు, వలదు.